మద్యం కుంభకోణం కోసం జగన్మోహన్ రెడ్డి హయాంలో కొన్ని బ్రాండ్లను ఏకంగా చంపేశారు అనేది తాజాగా తెర మీదకి తీసుకొస్తున్నారు. ముడుపులు ఇచ్చిన కంపెనీలకే భారీగా ఆర్డర్లు ఇచ్చేలాగా 2019, 2020 నుంచి వైసీపీ మద్యం మాఫియా కుట్రలు అమలు చేసింది అనేది రాజకేశ్ రెడ్డి సొంత కంపెనీలైన ఆదాన్ లీలా కంపెనీలకు డిస్టిలరీలు లేకున్నా సరే వందల కోట్ల ఆర్డర్లు ఇచ్చారట. వీటికి లబ్ధి కల్పించాల్సిన కొత్త బ్రాండ్లకు అమలు చేసే నిబంధనలు కూడా మార్చేశారట. అప్పటి వరకు అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉన్న పెర్నార్డ్ రికార్డు, అలాగే మెక్డోవల్ తదితర బహుళజాతి సంస్థల బ్రాండ్లను చంపేశారు. దీంతో అమ్మకాలు క్షీణించి డిస్టిలరీలు మూసివేత దిశగా నడిచాయి. ఈ వివరాలను సిట్టు బయటపెట్టిందట. 2020 ఫిబ్రవరి 13 నుంచి మార్చి 13 మధ్య 63 కంపెనీలు నుంచి మద్యం సరఫరా కోసం 382 ఆర్డర్ ఫర్ సప్లై అంటే OFS దరఖాస్తులు అందగా వాటిలో 271 ఆమోదించారు. కావాల్సిన కంపెనీలు అయితే 100% ఆమోదించారు. ముడుపుల లెక్క కుదరకపోతే తిరస్కరించారు అనేది. అయితే ఇందులో కీలకమైన అంశాలు ఏంటంటే కొత్త బ్రాండ్లు అప్పట్లో Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అంటే 2014 నుంచి 19 మధ్యలో అధికారంలో ఉన్నప్పుడే కొత్త డిస్టిలరీల్ని పిలిచారు, కొత్త బ్రాండ్లు తీసుకొస్తున్నారు. వాళ్ళు టెండర్లు ఇచ్చిన డిస్టిలరీల మద్యం ఏదైతే ఉందో దాన్ని మేము కంటిన్యూ చేశాం తప్ప ఈ కొత్త బ్రాండ్లకి మాకు సంబంధం లేదు అనేది అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నట్టు చెప్పకనే చెప్పింది. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి, అసలు కొత్త డిస్టిలరీలకి ముడుపులు ఇవ్వలేదని చెప్పి వీళ్ళ ఆర్డర్లు ఇచ్చారు. ఈ పాత వాటిని అంటే ఈ వీళ్ళు చెప్పిన బహుళ జాతి కంపెనీ ఏవైతే ఉన్నా మెక్డొనాల్డ్స్ ఇలాంటివి వీళ్ళే చంపేశారు అని వీళ్ళు చెప్తున్నారు. అంటే ఆర్డర్లు ఇవ్వకపోతే వాటిని కంప్లీట్గా పక్కన పెట్టేశారు, ఆ సంస్థలు ఆర్డర్లు లేక మూతపడే పరిస్థితికి వచ్చేసినాయి అనేది వీళ్ళు చెప్పిన మాట, వీళ్ళు చెప్తున్న మాట. ఇప్పుడు ఇందులో ఏది నిజం? ఇప్పుడు దీని మీద వైసీపీ మాట్లాడాలి. అంటే ఇందులో ఏది నిజం? నిజంగా అప్పట్లో వాళ్ళు తీసుకొచ్చిన కంపెనీలు కొన్ని ఉన్నాయి, ఏయో గోల్డ్ మెడలు, ఏదో ఫైవ్ మినిస్టర్ మెడలు, ఏయో కొన్ని కొన్ని ఉన్నాయి, Jagan బీర్లు, ఇలాగా ఇవన్నీ పేర్లు అయితే మార్చుకుని ఉంటారు. కానీ డిస్టిలరీలు అప్పుడు తీసుకొచ్చినవే, టీడీపీ హయాంలో తెచ్చినవే అనేది అప్పుడు వైసీపీ వాళ్ళు వాదించారు, అప్పుడు చెప్పుకొచ్చారు. వాళ్ళు ఏదో లెక్కలు కూడా చూపించారు, ఎప్పుడు తీసుకున్నారు ఏంటి ఇవన్నీ కూడా, ఆ జీవోలు ఇవన్నీ కూడా చూపించారు అప్పట్లో. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, సిట్లో ఏం తేలిందట, అప్పట్లో ముడుపులు ఇవ్వనే డిస్టిలరీలనే మార్చేశారు అనేది ఇప్పుడు చెప్తున్నమాట. మరి ఏది నిజం అనేది వైసీపీ తేల్చాల్సి.